హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో పొంగళ్ళు పెట్టే వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే ప్రతి సంవత్సరం కూడా గంగ జాతర అనేది చేసుకుంటాం కదా ప్రతి ఊర్లో కూడాను, gangamma jathara సెలబ్రేషన్స్. బట్ అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా చేశారు. మూడేండ్లకు ఒకసారి అంటే త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారనమాట. మనకి జాతరలు ఎలా అయితే చేస్తారో అదేలాగా. బట్ ఇంకా లాస్ట్ ఇయర్ బాగా చేశారు కాబట్టి ఇంకా ఈసారి అయితే సింపుల్గా ఊరంతా కలిసి పొంగళ్ళు పెట్టుకొని వస్తారనమాట మూడు గుళ్ళు దగ్గర అయితే. సో అదైతే ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంతవరకు మీరు చూడలేదు కదా అమ్మ వాళ్ళ ఊర్లో ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి, అందుకని చెప్పేసి అయితే ఇంకా ఈ వీడియో అనేది నేను వీలైనంత వరకు షూట్ చేశాను అనమాట. సో ఇంకా మార్నింగ్ మేము లేచేసరికి అమ్మ అయితే నైట్ అంతా మేల్కొని ఇంకా ఇంట్లో వర్క్స్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. మామూలుగానే మా అమ్మకి ఏదైనా festivals ఉన్నా లేకపోతే ఏదైనా ఒక అకేషన్ ఉంది అంటే ఇంక నిద్ర పట్టదనమాట. నైట్ అంతా మేల్కొని ఈ ఇల్లు క్లీనింగ్ పనులు, ఇలా బయట అలికే పనులు, ముగ్గులేసే పనులు ఇలాంటివన్నీ చేసేస్తారనమాట. ఇంకా అలానే మేము లేచేసరికి చూడండి మా అమ్మ స్నానం చేసేసుకున్నారు, మంచిగా ఇల్లు వాకిలంతా శుభ్రం చేసేసి ముగ్గులు పెట్టేసుకొని ఇంకా గంపకి కావాల్సిన వేపాకు అవి రెడీ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకా మా అమ్మతో పాటే మా పెద్దమ్మాయి కూడా పడుకుంటుంది కాబట్టి తను కూడా తొందరగా లేచేసి అమ్మతో పాటుగా స్నానం అయితే చేసేసింది. మామూలుగా చిన్నపిల్లల్ని పక్కలో పడుకొని పెట్టుకున్నప్పుడు మనము పుట్టిన పిల్లల్ని మనం పక్క నుంచి లేసేస్తే పిల్లలు ఎలాగైతే లేసేస్తారో అదేలాగనమాట మా పెద్దమ్మాయి కూడా. ఎప్పుడు అంతేనండి, మా దగ్గర అయితే ఉండదన్నమాట. ఇక్కడికి వచ్చేస్తే అక్కడికి మా అమ్మ వచ్చినా కూడా అంతే, మా అమ్మ కూచి అనమాట, తను అమ్మమ్మ కూచి అంటారు కదా అట్లా. సో అమ్మతో పాటు లేసి ఇంకా తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఆయన ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ప్రతిరోజు కూడా ఈ టైంకి బయలుదేరేస్తారు. మేమందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చేస్తారనమాట సాయంత్రం వర్క్ అవి చూసుకొని. మళ్ళీ మార్నింగ్ ఒక సెవెన్ సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి ఇంకా ఇంట్లో పూజ అవి చేసుకొని ఆయన ఆఫీస్కి వెళ్తారనమాట. అండ్ పలమనేరులో జాతర ఉందని చెప్పాను కదండి, సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు నైట్ మేము వెళ్తాము. అందుకని చెప్పి వేపాకు, మామిడాకులు, పువ్వులు ఇవన్నీ కూడా అమ్మ ఇక్కడ ఉండే ఇచ్చి పంపించేస్తున్నారనమాట. ఇంకా అవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేయమన్నాను. మళ్ళీ మేము నైట్కి వెళ్ళిన తర్వాత అక్కడ సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీకు రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే అమ్మ పూజ అవి చేసేసింది. అండ్ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను అనమాట. ఇంకా మా మోక్షిని అయితే దండం పెట్టుకోనానా అని చెప్పేసి దేవుడి దగ్గరికి తీసుకొస్తే దాన్ని వెరైటీగా దండం పెట్టుకుంటుంది చూసారు కదా. సో అలాగనమాట. ఇంకా అమ్మ అయితే ఎంత చక్కగా పూజ చేసిందో చూడండి, మంచిగా సింపుల్గా అండ్ చాలా కలగా అనిపించేలాగా పూజ అయితే కంప్లీట్ చేసేసింది. అండ్ ఈసారి పలమనేరులో జాతర అయితే మంచిగా నేను అనుకున్న విధంగానే సెలబ్రేషన్ చేసుకున్నాము. అండ్ చాలా సందడి సందడిగా ఉంటుంది. అవన్నీ కూడా మీకు రేపటి వీడియోలో వస్తాయి, చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేసేయండి. ఇంకా ఇక్కడైతే సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయండి. పొంగళ్ళు పెట్టడం కోసం అని చెప్పేసి ఇంకా ఈ విధంగా బ్యాండ్ సెట్ ఏదో అంటారు కదా, సో ఇవి కూడా పెట్టారనమాట డ్రమ్స్ లాగా.
ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు మనల్ని తీసుకెళ్ళడానికి అనమాట టెంపుల్స్ దగ్గరికి. అట్లా మూడు టెంపుల్స్ అనమాట అమ్మవారు మారెమ్మ, ముత్యాలమ్మ, అలాగే గంగమ్మ, ఇట్లా మూడు టెంపుల్స్ దగ్గరికి అయితే తీసుకెళ్తారు. అండ్ అయితే ఇంకా వీళ్ళు ఇలా ఊరంతా కొట్టుకుంటూ వెళ్తారనమాట బ్యాండ్ సెట్ అనేది. మళ్ళీ ఇక్కడ పొంగల్ గంపలు అయితే తీసుకొని వెళ్తాం మనం వాళ్ళతో పాటు. అండ్ ఇంకా వాళ్ళు అట్లా వెళ్ళేసి ఊరంతా పిలిచేసి వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మనం అందరం కలిసి వెళ్తాం అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారిగా బయలుదేరుతాము. అట్లా ఒక్కొక్క వీధిలో ఉన్న వాళ్ళు ఒక్కొక్క చోట వెయిట్ చేస్తుంటారు. దాని తర్వాత మళ్ళీ ఊరంతా కలిసి అయితే పొంగల్ తీసుకెళ్తామన్నమాట. ఇంకైతే మన వీధిలో నుంచి కూడాను మెయిన్ వినాయకుడు టెంపుల్ ఉందండి, అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడికి ఊరందరూ కలిసి వస్తారనమాట పొంగల్ తీసుకొని. అంటే అటుపక్క ఉన్న వాళ్ళు, ఇటుపక్క వీధుల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ వినాయకుడు టెంపుల్ దగ్గర చేరుతారు. ఇంక ఇక్కడ నుంచి కూడా వెళ్ళాలన్నమాట. అండ్ దూరం ఎక్కువ ఉంటుంది ఈ టెంపుల్, అందుకని చెప్పేసి అమ్మ అయితే రాలేదన్నమాట. నన్ను పిల్లల్ని అయితే పంపించింది. ఎందుకంటే అమ్మకి కొంచెం లెగ్ పెయిన్ ఉంది, ఎంత ఎక్కువ దూరం నడవలేరనమాట. ఇంక ఇంట్లో పనులు అవి నేను చేసుకొని మీరు వచ్చేసరికి మీకు తినడానికి భోజనం అవి చేసి పెడతాను, మీరు వెళ్ళేసి రండి అని చెప్పింది. ఇంకైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా పూజకంతా కూడా ఇక్కడ తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మనం తీసుకొచ్చిన వేపాకు, పువ్వులు, ఇంకా తాంబూలము, అరటిపళ్ళు, కడ్డీలు, కర్పూరం ఇలాంటివి ఉంటాయి కదా పూజకు సంబంధించి, అవన్నీ కూడా ఈ విధంగా ఒక ఇద్దరు ముగ్గురు అయితే కలెక్ట్ చేసుకుంటారు. ఇవన్నీ కలెక్ట్ చేసుకొని వెళ్ళి ఈ గుడి దగ్గర వీళ్ళు చేయాలి, నెక్స్ట్ గుడి దగ్గర ఇంకొకరు చేయాలి, అట్లా ఊర్లో ఉంటాయి కదండి, అట్లా అనమాట డివైడ్ చేసుకొని ఉంటారు. ఈ గుడి దగ్గర ఒకరిది, ఇంకొక గుడి దగ్గర ఒకరిది అన్నట్లుగా పూజలు ఉంటాయన్నమాట. అట్లయితే ఇంక ఇక్కడ ఫస్ట్ ఈ టెంపుల్ దగ్గర ఇక్కడ పూజ చేసేవాళ్ళు లోపల ఉన్నారు. సో వాళ్ళైతే పూజిస్తారనమాట. అండ్ మనం తీసుకెళ్ళినవన్నీ అక్కడ వాళ్ళ దగ్గరికి ఇచ్చామంటే వాళ్ళు అక్కడ అమ్మవారికి అలంకరణ చేసి పూజలు చేసి దాని తర్వాత ఇంక ఇక్కడ పొట్టేలు కొట్టేసి ఇంక ఇక్కడ నుంచి కూడా మనం ఇంటికి వెళ్తామన్నమాట. ఇంకా ఈ విధంగా మూడు టెంపుల్స్ దగ్గర మూడు పొట్టేళ్ళు అయితే కొడతారనమాట. అవన్నీ కూడా చూపిస్తాను.
నైవేద్యం వేసేయండి మా.
ఇంకైతే చూసారు కదండి, కొంతమంది అయితే ఇక్కడ గుడి దగ్గరనే పొంగళ్ళు అవి ఇక్కడే చేశారనమాట, పొయ్యిలు పెట్టి. మేమైతే ఇంటి దగ్గర నుండి చేసుకొచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ ఎండ విపరీతంగా ఉంది. అండ్ ఎండకు తగ్గట్టుగా మనం ఇంక ఇక్కడ చేయాలంటే ఆ పొగలో కష్టం అని చెప్పేసి ఇంకా అమ్మ ఇంట్లోనే చేసి ఇచ్చేస్తారనమాట. చాలామంది ఇంట్లో చేసుకొచ్చేస్తారు అండ్ కొంతమంది మాత్రమే అక్కడ చేస్తారనమాట. ఇంకా అంత దూరం వెళ్ళేసి వచ్చేసరికి నాకు ఫుల్గా చెమటలు పట్టేసింది. ఇంకా నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయింది, వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా వెళ్ళాను, వచ్చేసరికి ఇంకా మొహం అంతా వాడిపోయింది.
అండ్ ఒక టెంపుల్ అయిపోయింది, ఇంకా రెండు టెంపుల్స్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అండ్ రెండో టెంపుల్ దగ్గర నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది మూడో టెంపుల్, ఊర్లో ఉన్న గంగమ్మ గుడి అనమాట. ఇంతకుముందు మీకు కుంభాభిషేకాలు చేసే వీడియో ఇవన్నీ కూడా నేను మీకు చూపించున్నాను కదండి. సో ఇక్కడే అనమాట, ఇక్కడ మెయిన్ గుడి అనమాట, ఊర్లో గంగమ్మ గుడి. ఇక్కడే జాతర చేస్తే చేసేది కూడాను. సో ఈసారి అయితే ఇంకా జాతర చేయలేదు కాబట్టి నెక్స్ట్ ఇయర్ గ్రాండ్గా చేస్తారు. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. అండ్ ఇంకా గంగమ్మ గుడి దగ్గర అయితే వచ్చేసాము. ఇక్కడైతే ప్లేస్ బాగుంటుందండి, ఎండ ఏముండదన్నమాట. మొత్తం షీట్లు ఉంచేశారు కాబట్టి ఇబ్బంది లేదు. ఊర్లో గుడి కదా, మంచిగా అరేంజ్ చేశారనమాట అన్నీ కూడాను. ఎందుకంటే జాతర అన్నీ ఇక్కడే జరుగుతాయి కాబట్టి. ఇంకా ఈ గుడి దగ్గరకు అయితే ఎండ ఎక్కువగా ఉంది, లేట్ అయిపోతుందని చెప్పేసి అందరినీ కూడా ఇంట్లోనే వండుకొని వచ్చేయమని చెప్పారు పొంగళ్ళంతా కూడాను. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే చేసుకొని వచ్చేసారు. ఇంకా మేమైతే మూడు ప్రదక్షిణలు చేసుకొని వచ్చి ఇంక ఇక్కడ కూర్చునేసాము. ఫుల్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంకా ప్లేస్ సరిపోలేదు టెంపుల్ అంటే దేవుడి దగ్గర కూర్చోవడానికి. సో మేమైతే ఇంక ఇక్కడ వెనకాల వచ్చాం కాబట్టి ఇంక ఇక్కడ లాస్ట్లో కూర్చున్నాం అనమాట. అండ్ ఇంకైతే మా పాపని అంటే పెద్దమ్మాయిని కొంచెం వీడియో షూట్ చేయమంటే ఇంక ఇక్కడ లైటింగ్ రాలేదని చెప్పేసి అరుస్తోంది. సో ఏదోలాగా కొంచెం తీయని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఎవరో ఒకరు అడ్డం వస్తూ ఉంటారు కదా, మన వీడియో కోసం వాళ్ళు పాపం పక్కకి వెళ్ళలేరు కదా, సో అట్లనమాట. ఇంకా చూసారు కదండి, భలే కొట్టారనమాట వీళ్ళు ఈ బ్యాండ్ సెట్ వాళ్ళు. వాటిని పర్ఫెక్ట్గా ఏ పేరుతో పిలుస్తారో నాకు ఐడియా లేదు కానీ బ్యాండ్ సెట్ అంటాను నేనైతే. భలే వాయిస్తారనమాట వీళ్ళు, మంచిగా వాయించారు. ఇంకా పిల్లలైతే చూస్తున్నారు కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. అండ్ మామూలుగా ఇంతకుముందు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేసేవాళ్ళండి మేము చిన్నపిల్లలప్పుడు. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. ఇంక ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్న పుట్టగొడుగులు లేసినట్టు లేసారు వీళ్ళందరూ ఎంజాయ్ చేయడానికి. అండ్ బాగా డాన్సులు వేస్తూ ఇరగ తీసేస్తున్నారు చూడండి ఇక్కడైతే. ఇంకా ఇక్కడైతే మనం తీసుకొచ్చిన పొంగళ్ళన్నీ కుంభం వేసేసి దాని తర్వాత అయితే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారు అమ్మవారికి. ఇక్కడ చూసేసేయండి.
ఇంకా ఇక్కడైతే పొటేల్ని బలివ్వడానికి అని చెప్పేసి ఇంకా పూజిస్తూ ఉన్నారనమాట. చెప్పాను కదా, మూడు గుళ్ళ దగ్గర మూడు పొటేలు అయితే కొడతారు. అట్లనే ఇంకా ఇక్కడ కూడా పొటేలకి అయితే పూజ చేసి ఇంకా నీళ్లు పోస్తారనమాట పైన. అందరికీ తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. అట్లా మనము ఆ పొటేలుకి పూజ అంటే పసుపు కుంకుమ పెట్టి పువ్వులు మెడలో వేసి ఇట్లా కర్పూరం హారతి ఇచ్చేసి కడ్డీలు హారతి ఇచ్చి దాని తర్వాత నీళ్లు పోస్తారనమాట. నీళ్లు పోసినప్పుడు అది కనుక ఒళ్ళంతా విదిలించుకునింది అనుకోండి, అప్పుడు అమ్మవారి అనుగ్రహం ఉంది, అమ్మవారు ఒప్పుకున్నారు అన్నట్టుగా అంట. సో అది ప్రతిసారి ఎక్కడ కొట్టినా కూడా అదే చేస్తారు. సో మీలో ఎంతమందికి ఇది తెలుసో కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా మామూలుగా పెద్ద పెద్ద జాతరలు చేసే చోట కూడా అదేలాగా చేస్తారండి. నీళ్లు పోసిన తర్వాత అది ఉదరాలి, అట్లా ఉదిరితేనే మనం దాన్ని కొట్టాలన్నమాట. అంటే బలి ఇవ్వాలి, లేదంటే ఇవ్వకూడదు. అది మళ్ళీ అట్లా ఉదిరేంత వరకు కూడా వెయిట్ చేయాలన్నమాట. సో అట్లయితే చేస్తారు. ఒకవేళ అది ఉదరలేదు అంటే ఇంకేదో కూడా చేస్తారనమాట. నడుము దగ్గర అట్లా బలిచ్చేసి ఏదో సమ్ ఏదో చేస్తారు, నాకు క్లారిటీగా ఐడియా లేదు. కొన్ని కొన్ని విలేజెస్లో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి అట్లా అనమాట. ఇంక ఇక్కడ ఉదిరింది చూడండి, ఈ విధంగానే ఫుల్గా ఇదిగోండి ఇలా బాడీ మొత్తం ఉదిరించాలన్నమాట. ఇంకైతే గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసాము. అది అక్కడ పొట్టేలు కొట్టడం అవన్నీ కూడా నేను మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి షూట్ చేయలేదులేండి. ఇక్కడైతే నేను మీతో డైరెక్ట్గా మాట్లాడదామని చెప్పేసి వీడియో ఆన్ చేశాను. కానీ ఎవరో ఒకరు మా నాన్న మాట్లాడడం, పిల్లలు మాట్లాడడం, మా అమ్మ మాట్లాడడం ఇట్లున్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఎందుకులే అని చెప్పి మ్యూట్ చేసేసాను నేను ఇక్కడ. సో మేమైతే ఇంకా నేను అలాగే మా చిన్నమ్మాయి అయితే పలమనేరుకు బయలుదేరేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ పూజలంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మ కూడా ఫుడ్ చేసేసింది, తినేసి అయితే బయలుదేరేస్తాము. అండ్ నైట్ నుంచి కూడా మనకి పలమనేరులో సెరస్ ఉంటుంది ఈరోజు నైటు, అలాగే రేపు తిరణాలు ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. వీడియోస్ అయితే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే మా రిలేటివ్స్ అంతా కూడా వస్తున్నారనమాట. సో ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూ చేసుకోని వాళ్ళు. అలాగే ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి నుండి పలమనేరుకి అయితే వచ్చేసాము, నేను మా చిన్నమ్మాయి. అండ్ వస్తూ వస్తూ ఇన్ని బ్యాగులు అయితే పట్టుకొని వచ్చానమాట. ఇన్ని రోజులు అక్కడే ఉన్నాం కదండి. ఇంకా మెయిన్ పండగ అనమాట మనకి పలమనేరులో బాగా గ్రాండ్గా అండ్ మెయిన్గా చేసే ఫెస్టివల్ ఏదైనా ఉందంటే అది gangamma jathara అనమాట, తిరుపతి gangamma jathara. సో దీన్ని మనం మిస్ అవుతామా చెప్పండి? చిన్నప్పటి నుంచే మిస్ అవ్వలేదు, అలాంటిది ఇంక ఇప్పుడు మిస్ అవుతామా?
కాబట్టి ఇంకా రిలేటివ్స్కి కూడా చెప్పాను కొంతమంది, అది కూడా కొంతమందికే అనమాట. అందరికీ చెప్తే దాదాపు ఒక ఒక వంద మంది అయినా వస్తారు. కాకపోతే నేను ఎవరికి చెప్పలేదండి ఈసారి. ఇంతకుముందు చెప్పాను, వచ్చారనమాట. మనం మెయిన్గా టౌన్లో ఉన్నప్పుడు. కాకపోతే ఇప్పుడు మనం టౌన్కి దూరంగా ఉన్నాం, వచ్చినా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎందుకులే అని చెప్పేసి చెప్పలేదు. అండ్ ఇంకైతే కొంతమందికే చెప్పాను. సో ఎవరెవరైనా చెప్పేసి మీరు చూడాలనుకుంటే మీరు రేపటి వీడియో అయితే ఖచ్చితంగా చూడాల్సిందే. సో ఇంకా నేను అమ్మ అయితే మా ఆయనకి ఫుడ్ అవి ఇచ్చి పంపించారు. ఆయన మధ్యాహ్నం ఇంటికి రాలేదు కదా అని చెప్పేసి ఇంకా నా దగ్గర ఇచ్చి పంపించారనమాట. చికెను అలాగే సంగటి ఇవి చేస్తున్నారు. ఇంకా వాటితో పాటు పొరక పుల్లలు బొగ్గులు కూడా ఇచ్చారనమాట. ఇవి ఎందుకో తెలుసా, గాలి ధూళి ఉంటాయి, నాన్ వెజ్ అవి ఎత్తుకొని వస్తున్నాం కదా అని చెప్పేసి అవన్నమాట. కానీ మేము నడిచి రాలేదు, మా అన్న ఆటోలో తీసుకొచ్చి మమ్మల్ని వదిలేసి వెళ్ళారనమాట. నాన్ వెజ్ అవి తీసుకొని వస్తున్నాం కదా అని చెప్పేసి మమ్మల్ని ఆటోలో పిలుచుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళారు. అండ్ ఊరగాయలన్నీ పెట్టున్నామండి, టొమాటో ఊరగాయ, దాని తర్వాత మ్యాంగో తురుము పచ్చడి, ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ వీడియో చూసేశారు. సో చూడండి వాళ్ళకి ఇక్కడ పైన లింక్ ఇస్తాను చూడండి, మన స్క్రీన్ పైన కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా తీసుకొచ్చేసాను అనమాట. మళ్ళీ నేను వెళ్ళదలుచుకోలేదండి ఇంటికైతే, ఇంకా ఇన్ని రోజులు ఉన్నాం చాలే, ఇంకా మన ఇంట్లో మనం ఉందాము. నాకెందుకో ఇక్కడ ఉండాలంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. వెళ్తాను ఆసే, కానీ వెళ్ళినా ఎక్కువ రోజులు ఉండనమాట. ఒక ఫైవ్ డేస్ ఉన్నానంటే అదే ఎక్కువ నాకు. అండ్ అక్కడికి వెళ్తే కూడా కొంచెం ఎండలకి ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకులే అని చెప్పేసి ఉండిపోతూ ఉంటాను. అండ్ ఇంకా పచ్చళ్ళు అయితే అంటే ఊరగాయలు పెట్టుకొని వచ్చాను కదా, ఇది టొమాటో ఊరగాయ అండ్ మ్యాంగో తురుము పచ్చడి రెండు కూడా పెట్టుకొని వచ్చాను. ఇంకా మేము తీసుకెళ్ళిన బట్టలు ఇవన్నీ కూడా అనమాట, ఇన్ని బ్యాగులు అయితే. సో ఇంకా ఇంట్లో చాలా చాలా వర్క్స్ అయితే ఉన్నాయండి. పండగ క్లీనింగ్స్ అయితే ఏం చేయలేదు. మేము వెళ్ళి కూడా దాదాపు ఒక వన్ వీక్ అయిపోతుంది కాబట్టి ఇంకా వన్ వీక్ తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా అరుణాచలం వెళ్ళినప్పుడు వచ్చాము, ఆ రోజుటికి అట్లా అట్లా ఇల్లు క్లీన్ చేసేసుకొని వెళ్ళిపోయాము. అండ్ ఇప్పుడు వచ్చామన్నమాట. ఫుల్ వర్క్స్ ఉన్నాయి, అవన్నీ చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. బాబాయ్, thank you.